అందరికీ నమస్కారాలు. అధ్యక్షత వహించినటువంటి ఉద్యమ నాయకులు గౌరవనీయులు తిరుపతిరావు గారు, మా యువ పార్లమెంటేరియన్ మా కృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా మా సత్య, మా దినకర్ గారు, మా జయప్రకాష్ గారు, మా గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు, మా టైగర్ నన్నపనేని రాజకుమారి గారు, మా గాదె వెంకటేశ్వరరావు గారు, మా మన్నవ మోహన కృష్ణ గారు, మా ప్రవీణ్ గారు, తదితర వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ముందున్నటువంటి అమరావతి రైతులు, ఉద్యమ నాయకులు, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి జగన్ని ఇంటికి పంపించిన దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి అమరావతి రైతాంగ సోదర సోదరీమణులందరికీ మీ ఉసురు తగిలే ఇంటికి పోయాడు జగన్మోహన్ రెడ్డి, ఏ సందేహం లేదు. ఆ విధంగా అందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. మా రాయపాటి శైలజ గారు ఈ పదవికి ఆమె ఆయన నోరు మూపించడమే. ఆ కుటుంబంలో అటువంటి మరి ఫైటింగ్ నేచర్ ఉన్నటువంటి రాయపాటి శైలజ గారు అమరావతి ఉద్యమంలో ఎటువంటి పాత్ర పోషించారు. రాష్ట్రంలో ఉన్న కూటమినే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి చెరగని ముద్ర వేశారు పోరాటంలో. పోలీసులు వెంటబడ్డా, లాఠీచార్జ్ చేసినా, రక్తం పడుతున్నా కూడా రాయపాటి శైలజ గారు మహిళలను ప్రోత్సహించి ముందుండి నడిపినటువంటి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి రాయపాటి శైలజ గారు అభినందించాలి. గట్టిగా చప్పట్లు కొట్టి శైలజ గారిని అభినందించవలసిందిగా కోరుతా ఉన్నాను నేను. కానీ ఆమెను ఇంకొక రకంగా చూస్తాం అనుకున్నాం, కానీ ఇప్పుడు మహిళా కమిషన్ చైర్పర్సన్గా వచ్చారు. కానీ ఇది కొద్ది రోజులు ఉంటుంది, తర్వాత మళ్ళా మాలాగానే ప్రజా జీవితంలోకి రావటం ఖాయం. ఎక్కడ ఆ స్థానంలో వారు ఇంతకే పరిమితం కా అవ్వకుండా ఉండేటువంటి లక్షణాలు, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి రాయపాటి శైలజ గారు ఆ విధంగా అమరావతి ఉద్యమంలో ఎన్ని రకాలైనటువంటి పోరాటాలు చేశారు. అమరావతి ఉద్యమం మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణకే కాదు, భారతదేశ చరిత్రలో అమరావతి ఉద్యమం చెరగని ముద్ర వేసి జగన్మోహన్ రెడ్డి కలలో కూడా అమరావతి ఉద్యమమే గుర్తొచ్చేటువంటి విధంగా పోరాటం చేశారు. దాన్ని ఈరోజు మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దానికి ఒక రూపాన్ని తీసుకొచ్చారు. నిన్న కూడా హైదరాబాద్ బ్రహ్మాండంగా చెప్పారు, నాకు ప్రపంచంలో హైదరాబాదు, అమరావతి రెండు కళ్ళులాగా ఉండాలని, ఈ రెండు తెలుగు జాతి యొక్క గౌరవాన్ని, ఔన్నత్యాన్ని పెంచేటువంటి రాజధానులుగా తయారు చేస్తాను అని నిన్న కూడా చేశారు. ఆయన కల, ఆయన యొక్క యాక్షన్ ప్రణాళిక అమరావతి తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదే కాదు, ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు నాటికి ఈ దేశంలో అమరావతి ఒక ప్రత్యేక రాజధానిగా సంతరించుకోబోతా ఉంది, ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈరోజు అమరావతి రైతుల్లో ఇంకా కొంత ఈ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్మెంట్ అయిపోతే అమరావతి ఒక రూపానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. దేశం మొత్తం అమరావతి వైపు చూసేటువంటి శక్తి సామర్థ్యాలు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. ఈ దేశంలో ఏ నాయకుడికి లేనటువంటి క్రెడిబిలిటీ మన నాయకుడికి ఉంది. అదే మన గుడ్విల్, అదే మన క్రెడిబిలిటీ. రేపు అమరావతిని ఆ స్థాయికి తీసుకువెళ్ళాలంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తప్ప మరెవరికి సాధ్యం కాదని నేను మరొకసారి మీకు తెలియజేస్తూ, రాయపాటి శైలజ గారు యొక్క మహిళా కమిషన్ చైర్పర్సన్గా తప్పకుండా వారు మా రాజకుమారి, మా టైగర్ ఏ విధంగా ఉందో అదే విధంగా మంచి పేరు ప్రతిష్ట తీసుకొచ్చి ఆ మహిళా కమిషన్ చైర్మన్ పదవికి ఒక ఔన్నత్యాన్ని, ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తీసుకొస్తారనటంలో ఎటువంటి సందేహం లేదు. దీని ద్వారా భవిష్యత్తులో మరిన్ని పదవులు మరొక రకంగా తప్పకుండా చూడాలి రాయపాటి శైలజ గారిని మాలాగా ప్రజా జీవితంలో నేను ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మా శైలజ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.